హాయ్ ఫ్రెండ్స్, అంతా బాగున్నారా? ఓకే ఫ్రెండ్స్, బాగుంటారు. ఫ్రెండ్స్, నేనండి మీ పల్లెటూరు శివాజీ. ఫ్రెండ్స్, ఏంట్రా బాబాయ్ టెంకాయలు కోస్తున్నారు అనుకున్నారా? ఇవి వచ్చేసి మన మనయే టెంకాయ చెట్లు. అంటే టెంకాయ చెట్లు అంటే బాగా ముదిరిపోయిన కాయలు ఉన్నాయి, అంటే లేతే కాదు, పెద్ద ముదిరికాయలు ఉన్నాయి. అవి వచ్చేసి ఈరోజు సోమవారం మనం దేవుడు ఎల్లంపల్లి పోతామని చెప్పేసి టెంకాయలు తీసుకున్నాము. చూడండి, వాటిలన్నింటిని ఒలుచుకొని దేవుడు ఎల్లంపల్లికి అక్కడ ఉంటాయి టెంకాయలు, అక్కడ ఉంటాయి. కానీ ఎందుకంటే మనకు ఆల్రెడీ మన చెట్లకే కాయలు ఉన్నాయి కాబట్టి ఈ వరకు కాయల వరకు తీసుకొని మనం పొదలకూరుకి వెళ్ళి పొదలకూరు నుంచి మిగతా సామాన్ అంటే పూజ పూజకు సంబంధించిన సామాన్ అంతా తీసుకొని మనం అక్కడి నుంచి ఎల్లంపల్లికి పోతాం. ఫ్రెండ్స్, మన వీడియో ఎవరైనా చూసారంటే సబ్స్క్రైబ్ చేసుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి. మన కోసం మంచి మంచి వీడియోలు తీసుకొస్తా. ఫ్రెండ్స్, ఈ వీడియో ఎక్కడ కట్ చేయకుండా చూడండి. ఎల్లంపల్లిలో అంటే అక్కడ ఏమేమి జరుగుతుంది ప్రతి ఒక్క విషయం మనకి ఈ వీడియోలో పెడతాను. అంటే అక్కడ వచ్చేసి ఎల్లంపల్లి పోయిన తర్వాత సేవ అంటే స్వామి పల్లకి సేవ జరుగుతుంది. పల్లకి సేవ జరుగుతున్న తర్వాత ఆయనకి పందిరి సేవ అని సేవ చేస్తారు. ఆ సేవలో ఆడుతూ పాడుతూ ఎంతో సంతోషంగా సేవ కూడా చేస్తారు. ఆ సేవ కూడా ప్రతి ఒక్కటి మనకి ఈ వీడియోలో చూపిస్తాను. మన వీడియో ఎక్కడే కట్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్,
అరటిపళ్ళు తీసుకున్నావా?
తీసేసుకున్నా. ఫ్రెండ్స్, మనం ఎల్లంపల్లికి పోవాలనుకుంటే ఇప్పుడు ఎవరైనా సరే ప్రతి ఒక్కరూ పెందలాడే పోవాలంటే పెందలాడంటే మ్యాక్సిమం మనం అక్కడికి పోయేతలకి నాలుగు ఐదు అట్లా కన్ఫామ్ కావాలి. ఎందుకనంటే మనం ఎవరైనా సరే దేవుడు ఎల్లంపల్లికి పోతున్నారు, దేవుడి గుడి దగ్గరికి పోతున్నారు అంటే అక్కడ పోయేసి టెంకాయ కొట్టుకొని సరణ వచ్చేసేది కాదు. దేవుడి కాడి దగ్గరికి వెళ్ళి దర్శనం చేసుకున్న తర్వాత అన్నీ మనం పొంగలై పెట్టుకొని పొంగలై పొంగించుకొని దర్శనం చేసేసుకున్న తర్వాత కాసేపు మనం అక్కడ నైట్ నిద్రపోయేదానికి చాలా వీలైనంత వరకు జనాభా అంతా వీలైనంత వరకు అక్కడ నైట్ నిద్ర చేసేదానికి పోతారు. అలా నిద్ర చేసేదానికి పోవాలంటే ఎంతమంది జనాభా పోతారు, చాలామంది పోతారు. మనం ఎన్ని పను పిల్ల పిల్లకాయలు ఉన్నోళ్ళు కానీ పిల్లకాయలు తీసుకోపోయేవాళ్ళు కానీ తీసుకోపోవాలి కానీ ఎవరైనా సరే కాసేపు పనుకోవాలి కదా. అలా పనుకోవాలి, చేయాలి, నిద్ర నిద్ర చేయాలనుకున్న వాళ్ళు పెందలాడకపోతే అక్కడ పనుకునే దానికి మనం సాపలు వేసి వేసుకు పనుకుని ఉంటాం కదా. నిద్ర చేసేదానికి కాస్త ప్లేస్ కావాలి. ఆ ప్లేస్ కావాలంటే ఎవరో ఒకరు పెందలాడ వెళ్ళిపోయే వాళ్ళు ఆ ప్లేస్ లేకుండా చేసుకుంటారు. అలా కాకుండా మనం పెందలాడ వెళ్తే ప్రతి ఒక్కరు ఆడ ఒక నైట్ అంతా ప్రశాంతంగా అక్కడ నిద్ర చేసేదానికి మనకు అనుకూలం ఉంటుంది. లేదు మనం చెప్పేసి లేట్గా పోయామంటే అక్కడ నిద్ర చేసేదానికి ప్లేస్ ఏమి ఉండదు. దయచేసి ఎవరైనా సరే మనం పెందలాడ పోతేనే దర్శనం ఫ్రీగా అవుతుంది. మనం పిల్ల జల్లతో తీసుకుపోయినా కానీ అక్కడ కొనుక్కునే దానికి కానీ బ్రహ్మాండంగా ఉంటుంది. మనం పొద్దుపోయి హడావిడి హడావిడిగా స్వామిని ప్రశాంతంగా కూడా దర్శనం చేసుకోలేము మనం. అదే టైం పెందలాడే వెళ్ళామనుకో ప్రతి ఒక్కరు మనం ప్రశాంతంగా వచ్చాం. ఓకే ఫ్రెండ్స్, మనం వచ్చేసాం ఎల్లంపల్లికి. చూడండి, ఇదే ఎల్లంపల్లి దేవుడు, ఎల్లంపల్లి స్తంభాలగిరి స్వామి. ఇక్కడ రంగరంగ వైభవంగా జరుగుతుంటుంది. ఒక సోమవారం వరకు నిత్య కళ్యాణం జరుగుతుంటుంది. చూశారుగా, వచ్చేసాం. ఓకే ఫ్రెండ్స్, వచ్చేసాం గుడి దగ్గరికి. ఇదే గుడి దేవుడు ఎల్లంపల్లి స్తంభాలగిరి దేవుడు ఎల్లంపల్లి.
వర్షం ఇక్కడ కూడా పడుతూ ఉంది, లైట్గా వర్షం పడుతూ ఉంది. ఓకే ఫ్రెండ్స్, చూసారు ఫ్రెండ్స్, మనం పెందలాడ వచ్చినందువల్ల జనాభా చాలామంది తక్కువ ఉన్నారు. మనం వచ్చేసి పిల్లకాయలతో వచ్చాము, ఫ్యామిలీతో వచ్చాము. ఎందుకంటే జనాభా తక్కువ ఉన్నందువల్ల ఫ్రీగా దర్శనం చేసుకునే దానికని, స్వామివారి గుడి చుట్టూ తిరిగేదానికని చాలా రిలీఫ్గా చాలా బాగుంటుంది మనకి. అదే జనాభా ఎక్కువ ఉంటే మనం ఈ విధంగా తిరగాల చేయాలంటే మనకి చాలా కొద్దిగా పిల్లలతో తిరగాలంటే ఒక రిస్క్ రిస్క్గా ఉంటుంది అనమాట. అలా కాకుండా మనం వీలైనంత వరకు పెందలాడే పోయామా, దర్శనం చేసుకున్నామా, ప్రశాంతంగా అక్కడ కూర్చున్నామా, ఎంతో ఆనందంగా ఉంటుంది. ఫ్రెండ్స్, దర్శనం పోదాం ఫ్రెండ్స్.
త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రం చ త్రియాయుధం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణం. త్రిశాఖైః బిల్వపత్రైశ్చ.
చూసారా ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి ఇవన్నీ ఈ గుడి, ఇక్కడ లోగో ఉండే గుడి పావుకోళ్ళు. ఈ పావుకోళ్ళు అంటే స్వామివారి పాదాలు అనమాట. ఈ పాదాలకి కళ్ళద్దుకుంటే చాలా మంచిదని నమ్మకంతో ఎంతో సంతోషంగా చేసుకుంటున్నాం ఫ్రెండ్స్. ఇది.
త్రిదళం
తోట గంట సేపు చేసిందయ్యా.
చూశారుగా ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి ఇప్పుడు ఇక్కడ స్వామివారికి దర్శనాలు ఎలా చేసుకుంటారంటే ఇక్కడ ఓం నమ శివాయ ఓం నమ శివాయ అంటూ శంభో శంకర శంభో శంకర అంటూ నిత్యం ఇక్కడ నుంచి సాయంత్రం ఏడున్నర నుంచి ఇక్కడ నిత్య కళ్యాణం, ఇక్కడ నిత్య కళ్యాణం జరుగుతుంటుంది. ఈ కళ్యాణంకి ఆయన పల్లకి సేవ చేసేదానికి చాలామంది వస్తారు. ఎందుకంటే పల్లకి సేవ జరిగేటప్పుడు ఆయన ఊరేగింపు ఇక్కడ దేవుడి చుట్టూ తిరుగుతారు కదా, మూడు చుట్లు తిరుగుతారు. ఈ మూడు చుట్లు తిరిగేటప్పుడు ఆ పల్లకిని తాకి భుజంతో మోసినా లేదంటే తాకినా చాలు అని చెప్పేసి ఎంతో సంతోషంగా ఈ గుడిలోకి వస్తుంటారు. ఫ్రెండ్స్, ఇక్కడ మన వీడియో ఎవరైనా చూస్తే కట్ చేయకుండా చూడండి. ఇక్కడ ఈ పల్లకి సేవ కానీ సేవ పందిరి సేవ కానీ ప్రతి ఒక్కటి చేస్తారు ఫ్రెండ్స్. ఎలా చేస్తారు ఏందనేది మీరు మన వీడియో ఎక్కడ కట్ చేయకుండా చూడండి. ఇంకోటి వచ్చేసి ఇక్కడ మన ఇంకొక అంటే మనకి వీడియో తెలియని ఉంది, అంటే స్తంభాలగిరి స్వామి అనేది ఒక పేరు ఉంది ఇక్కడ. స్తంభాలగిరి ఎలా అయింది, ఎలా మొదలైంది, స్టార్ట్ అయింది. ఇక్కడ నుంచి పన్నెండు కిలోమీటర్లు స్తంభాలగిరి అడవిలోకి పోవాలి. ఆ అడవిలోకి పోతే మనకి అక్కడి నుంచి ఎక్కడ ఆయన సమాధి కానీ దారిలో అక్కడ ఆవు పట్టుకునింది ప్రతి ఒక్కటి చెప్పాలంటే అడవిలోకి పోతేనే మనం చెప్పగలుగుతాం. ఇక్కడ మనం ఇక్కడ చెప్పినా మీకు అర్థం కాదు, అది చాలా భక్తితో కూడింది. అది అక్కడికి వెళ్ళాలి. ఈ పన్నెండు కిలోమీటర్లు మనం నడుచుకుంటే అక్కడ బైకులు కూడా బాగుంటాయి. ఆ స్తంభాలగిరి గృహ గృహ కాడికి పోయి గృహ నుంచి మనం ఒకసారి ఇంకోసారి వీడియో తీసి మనకు వీడియో పెడతాం ఫ్రెండ్స్. చూడండి మన పాప చూడండి ఆవుతో ముద్దులాడుతుంది. ఓకే ఓకే ఫ్రెండ్స్, ఆనందం అంటే ఆనందం, పరమానందం. ఇస్తా ఇస్తా ఇస్తా. ఓకే ఫ్రెండ్స్, మనం ఇప్పుడు వచ్చేసి ఇంత పెందలాడ రావడానికి కారణం కూడా ఏంటంటే ఇక్కడ ఏడున్నరకి ఎనిమిదికి కల్లా పల్లకి సేవ చేస్తారు. ఈ పల్లకి సేవని మనం పల్లకి మోసే దానికోసమే అంత తొందరగా రావాల్సి వచ్చింది. ఇప్పుడు వచ్చేసి ఏడున్నర టైం దాటింది. ఇప్పుడు పల్లకి సేవ స్టార్ట్ అవుతుంది. ఈ పల్లకి సేవ చేసేదానికి మీరు ఎవరైనా సరే పల్లకి మొయ్యాలి, పల్లకి సేవ చేయాలనుకుంటే మాకు పెందలాడారండి, నాలుగు గంటలకు రండి, పల్లకి సేవ చేస్తుంటారు. ఓకే ఫ్రెండ్స్, పల్లకి సేవ స్టార్ట్ అయిపోయింది, పల్లకి సేవ పోదరండి ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, ఈ పల్లకి సేవ చేసేటప్పుడు ప్రతి ఒక్కరూ పల్లకి మొయ్యాలి అని అంటే పల్లకి మొయ్యాలంటే ప్రతి ఒక్కరు మాత్రం చొక్కా అయిపోయాలి. అంటే మగవారి వరకే ప్రతి ఒక్కరు చేసేసి చొక్కా అయిపోయాలి. చొక్కా అయిపోయేసేసి ఈ పల్లకిని మొయ్యాలి. ఈ పల్లకి మొయ్యాలని మోసేటప్పుడు కూడా ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, శంభో శంకర, ఓం నమ శివాయ, శంభో శంకర, ఓం నమ శివాయ, శంభో శంకర అంటూ ఈ పల్లకి సేవ మోసుకుంటూ ఎంతో ఒకరని కాదు చాలామంది ఎవరైనా మోయచ్చు. ఈ పల్లకిని ఎవరైనా మోయచ్చు, ప్రతి ఒక్కరు మోయచ్చు. ఎందుకంటే భక్తితో వచ్చు ప్రతి ఒక్కరు. చూడండి, ప్రతి ఒక్కరు వస్తారు. అంటే చిన్న పిల్లకాయ కానీ పుట్ట చిన్న పుట్టిన బిడ్డను కూడా తీసుకొచ్చి అలా చెయ్యి అలా మనం మోస్తున్నాం కదా పల్లకి, ఆ పల్లకిని అట్లా తాకిచ్చి పోతూ ఉంటారు. ఎందుకంటే అదొక స్వామివారి యొక్క పల్లకి తాకితే అదొక ఆనందం, ఎంతో మంచిదని చెప్పేసి స్వాములు అందరూ చెప్తుంటారు కాబట్టి. Okay friends,
త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రం చ త్రియాయుధం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణం. త్రిశాఖైః బిల్వపత్రైశ్చ అచ్ఛిద్రైః కోమలైః శుభైః తవ పూజాం కరిష్యామి ఏకబిల్వం శివార్పణం.
ఫ్రెండ్స్ పల్లకి సేవ చూశారు కదా ఫ్రెండ్స్. ఈ పల్లకి సేవలో ఎంతో భక్తితో చాలామంది ఎంతో ఈ పల్లకి సేవ మోసేదానికి ఎంతో మంది వస్తారు ఫ్రెండ్స్. ఇంతే కాదు ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసి సేవ ఉంది, స్వామివారి సేవ ఉంది. స్వామివారి సేవ కూడా పోదండి. సేవను ఎంత భక్తితో చేస్తారో చూద్దరండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూశారు కదా ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి ఇవి మన దేవుడు ఎల్లంపల్లి చూశారు కదా ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసి ఈ గుడిలో పల్లకి సేవ, ఇది జరిగే పందిరి సేవ మొత్తం ఎంత ఏడు ఏడున్నర నుంచి స్టార్ట్ అవుతాయి. ఎవరైనా సరే మన భక్తులు చాలామంది చూసేవాళ్ళు అనుకుంటే ఇక్కడ ఈ ఈ టయానికి ఇక్కడ మీరు ఉంటే మాత్రం ఈ ఈ సంతోషం, ఈ ఆనందం ప్రతి ఒక్కరు మీరు చూడగలరు. ఎందుకంటే ఇక్కడ సేవ చేసేవాళ్ళు ప్రతి ఒక్కరూ స్వామివారి మొక్కుబడి చెల్లించుకుంటారు. పిల్లకాయలు లేని వాళ్ళు కానీ, ఆరోగ్యం బాగాలేని వాళ్ళు కానీ, ప్రతి ఒక్కరు ఏదైనా కోరికలు కోరుకునే వాళ్ళు కానీ ఈ టైంలో వచ్చేసి ఈ సేవలో వచ్చేసి ఆ కొమ్ములు పట్టుకొని ఎగిరితే ఎంతో ఆనందంగా ప్రతి ఒక్కరు కోరికలు తీరుతాయని నమ్మకం. ఇంకోటి వచ్చేసి ఎవరైనా గాలి ధూళి అనే నమ్మకాలు ఉంటాయి కదా, వాళ్ళు కూడా అవి కూడా ఇక్కడ వదిలి వదిలి వదిలిపోతాయి. ఎందుకంటే వీళ్ళు ఈ సేవ చేయించేటప్పుడు వాళ్ళంతా డబ్బు వాయించుకుంటూ ఆ పూనకాలు చేసుకుంటూ చాలా ఆనందంగా చేసుకుంటారు. ఓకే ఫ్రెండ్స్, మన వీడియో ఎవరైనా చూసేవాళ్ళంటే మన వీడియో నచ్చినట్టయితే మీకు నచ్చినట్టయితే కామెంట్ పెట్టండి. ఈ సేవ, ఈ పల్లకి సేవ మీకు బాగా నచ్చినట్టయితే పల్లకి సేవ, ఈ పందిరి సేవ చూసినట్టయితే మీకు నచ్చినట్టయితే మీకు ఒక కామెంట్ పెట్టండి. ఎందుకంటే ఈ సేవ ప్రతి ఒక్కరికి నచ్చుతుందని చెప్పి కోరుకుంటున్నా ఫ్రెండ్స్. ఎందుకంటే ఇక్కడ ఈ సేవ అంటే చిన్న అలా పెద్ద అలా ప్రతి ఒక్కరు సంతోషంగా. ఓకే ఫ్రెండ్స్, లైక్ కొట్టండి, షేర్ చేయండి ఫ్రెండ్స్.